చంద్రబోస్ గారు మీకు తెలిసే ఉంటారు, ఆస్కార్ అవార్డు వచ్చింది. అప్పుడు ఆ రోజున పాడుతా తీయగా ఒక షూటింగ్ అవుతున్నప్పుడు బాలసుబ్రహ్మణ్యం గారు దగ్గు జ్వరం వచ్చేసి ఆయన గారు వెళ్ళిపోయారు. అక్కడికి పోయి నాకు పాజిటివ్ వచ్చింది, మీరు కూడా టెస్టులు చేయించుకోమంటే దానికి ప్రోగ్రామ్ డై మొత్తం అంతా ప్రొడ్యూసర్గా ఉన్న అనిల్ కడియాల మా అపార్ట్మెంట్లోనే ఉంటారు. ఆయన గారు నాకు ఫోన్ చేసి, అన్న మాకు పద్దెనిమిది మంది పాజిటివ్ అయ్యాను, రూములు కావాలన్నప్పుడు నేను ఈ కిట్స్ పంపించాను వాళ్ళకి. ఆ రోజు అక్కడున్న సునీత గారు కానివ్వండి, మనో గారు కానివ్వండి, చంద్రబోస్ గారు, వీళ్ళందరికీ పద్దెనిమిది మందికి, శ్రీకృష్ణ సింగరు, వీళ్ళందరికీ ఇవ్వటం జరిగింది. మూడో రోజు కల్నే వాళ్ళు రికవర్ అయిపోయారు, హాస్పిటల్లో అడ్మిట్ కాకుండా. దురదృష్టం ఏంటి అంటే ఆయన గారికి ఇవ్వలేకపోయాం. చంద్రబోస్ గారికి ఆ విధంగా నేను కోవిడ్ కిట్స్ పంపించడంతో ఆయన గారు పనిచేస్తానని తెలిసి చాలామందికి రికమెండ్ చేశారు. అలానే ఈ కిట్స్ని మేము చాలామందికి హాస్పిటల్లో ఉన్న వాళ్ళకు కూడా అందజేశాము. హాస్పిటల్లో లంగ్ ట్రాన్స్ప్లాంట్ చేయాల్సిన వాళ్ళకు కూడా ఈ కిట్స్ తోటి రికవర్ అవ్వటం జరిగింది. ఇది ఒక సంజీవిని లాగా, బయోవ్యాక్సిన్ లాగా పనిచేస్తుంది.